జరిగిన రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో డోన్ నియోజకవర్గంలో పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులు కష్టపడి అత్యధిక పోలింగును నమోదు చేసి చరిత్ర సృష్టించారన్నారు నంద్యాల జిల్లా డోర్ నియోజకవర్గంలో రెండు పేల ఇరవై నాలుగు ఎన్నికలలో పార్టీలకు అతీతంగా ఎన్నికలు జరిపించడంలో రాష్టానికి ఆదర్శమని అత్యధిక పోలింగ్ నమోదును జరిపించారని నంద్యాల జిల్లా చరిత్రలో గత పదిహేను సార్లు ఎన్నికలు జరిగాయని అయితే ఇంత పెద్ద ఎత్తున పోలింగ్ నమోదు కాలేదని పౌరులు తమ ఓటు హక్కును స్వచ్ఛందంగా వేశారని శాంతి భద్రతలను కాపాడి అసాంఘిక కార్యక్రమాలు ఏమీ జరగకుండా పౌరులకు రక్షణ కల్పించారని అదేవిధంగా కర్నూలు నంద్యాల జిల్లా డోన్ ప్రథమ పోలింగ్ శాతాన్ని తీసుకొని వచ్చిన డోన్ రిటర్నింగ్ ఆఫీసర్ ఆర్డీఓ మరియు డీఎస్పీ కట్టుదిట్టమైన భద్రత కల్పించి రెండు జిల్లాలలో ప్రథమ స్థానంగా డోన్ అసెంబ్లీ నియోజకవర్గాన్ని పోలింగ్ అత్యధిక శాతాన్ని అందించిన ఘనత ఆర్డీఓ డిఎస్పీకి దక్కుతుందని ప్రజాస్వామ్య పరంగా ఎన్నికలను జరిపించినందుకు నంద్యాల జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి నంద్యాల జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ రఘువీరారెడ్డికి జిల్లా విజిలెన్స్ కమిటీ సభ్యులు ఏఈ నాగరాజ్ గౌడ్ ప్రత్యేక అభినందనలు తెలియజేశారు ఎప్పుడూ లేని విధంగా పోలింగ్ శాతాన్ని అత్యధికంగా ఎనభై రెండు పాయింట్ తొంభై ఏడు శాతంగా పోలింగ్ నమోదు చేయడంలో జిల్లా కలెక్టర్ శ్రీనివాసు గారు జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి గారు జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డి గారి ఆధ్వర్యంలో రెండు జిల్లాలలో ఇంతవరకు డోన్ చరిత్రలో అత్యధిక పోలింగ్ నమోదు శాతాన్ని చేసినాడు పార్టీలకు అతీతంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందాల జిల్లాలో డోన్ పట్టణంలో ఇంత పెద్ద ఎత్తున పోలింగ్ శాతాన్ని పెంచడంలో జిల్లా కలెక్టర్ జిల్లా ఎస్పీ జిల్లా ఎస్పీ జాయింట్ కలెక్టర్ గారి తర్వాత ఆర్టీఓ గారు డోన్ డిఎస్పి శ్రీనివాసరెడ్డి గారి సౌజన్యంలో అత్యధిక మెజార్టీని అందించి రెండు జిల్లాలోనే ఆదర్శంగా డోన్లో మెజార్టీ తీసుకురావడం చరిత్రత్మకమైనది నంద్యాల జిల్లా నుండి భారత రాష్ట్రపతి నీలం సంజీవ్ రెడ్డి గారు భారత ప్రధాని పివి నరసింహరావు గారు తర్వాత డోన్ నుంచి ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు గెలుపొందడం జరిగింది అతిరోధ అంటే ఒకప్పుడు నంద్యాల జిల్లా అంటే ట్రాక్షన్ గడ్డ అనే పేరుని రూపి మార్పారు ఈరోజు డోన్ నుంచి కేంద్ర కేంద్ర రైల్వే శాఖ మంత్రి సూర్యప్రకాష్ రెడ్డి గారు డోన్ నుంచి ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రరాజ్ రెడ్డి కూడా ఇద్దరు కూడా ఎలక్షన్లలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చేయకుండా జిల్లాలో ప్రశాంతమైన ఎన్నికలను జరిపించారు అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు లక్ష్మీ నరసింహ యాదవ్ గారు కూడా ఈ ఈ సమన్వయం పాటించి ఆయన కూడా నేషనల్ పార్టీ అయింది జిల్లాలో పోలింగ్ శాతాన్ని పెంపొందించడంలో బాగా జరిపించినారు సిపిఐలు సిపిఎంలు బీజేపీ జనసేన అన్ని పార్టీలు ఇండిపెండెంట్లు అన్ని పార్టీలు డోన్లో పోలింగ్ పోలింగ్ శాతాన్ని అత్యధిక నమోదు రికార్డ్ అయింది స్వరాజ్యం వచ్చి డెబ్బై ఏడేళ్ళైనా మన డోన్లో ఎప్పుడు మెజార్టీ అనేది పోలింగ్ శాతం అనేది పెరగలేదు ఈసారి పోలింగ్ శాతం పెరిగి మహిళలు అత్యధికంగా ఓటు నమోదు చేసుకొని ఈరోజు ఓటు యొక్క వినియోగించుకోవడంలో జిల్లా కలెక్టర్లు జిల్లా ఎస్పీ జిల్లా జాయింట్ కలెక్టర్ యొక్క ఇది ఉంది ప్రజలు పౌరులు ఓటప్పును వినియోగించినందుకు రెండు జిల్లాలలో డోనే ప్రభావంగా అత్యధిక ఓటు ఓటు శాతం పెరిగినందుకు అభినందిస్తూ మా జిల్లా డోన్ తాలూకా బి వినియోగదారుల సంఘం మహిళా అధ్యక్షురాలు ఓనం లక్ష్మీదేవి గారు తర్వాత బాలకృష్ణన్న గారు రాములు గారు తర్వాత ఈ కార్యక్రమానికి వచ్చి ఆయన మహబూబ్ బాషా గారు ఈ కార్యక్రమానికి వచ్చి జిల్లా జిల్లా క్యాదర్శమైన ఈ పోలీసులు కలెక్టర్ ని గ్యాండ్ కలెక్టర్ ని ఎన్నికల కమిషనర్ గుర్తించి వారికి తరిగ తగిన ప్రోత్సాహాన్ని అందించాలని చెప్పి తెలియజేస్తూ నా పేరు అయిన రోజు నేను నంద్యాల జిల్లా విజిలెన్స్ ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ నాణ్యతకు నమ్మకానికి మారుపేరు విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఇండిపెండెంట్ హౌసెస్ అపార్ట్మెంట్స్ విల్లాస్ అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికి అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ ప్లీజ్ విజిట్ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ వరటెక్స్ ప్లాజా నియర్ రాధిక థియేటర్ ఈసీఎల్ ఎక్స్ రోడ్ హైదరాబాద్ Call to nine one double zero double eight double five five and two nine one double zero double eight double five five.